హలో అండి, ఈరోజు మనం ఏడవ తరగతి తెలుగు కవులు, కవి పరిచయాలు, అలాగే పాఠంలోని ముఖ్యమైన అంశాల మీద బిట్స్ని చూద్దాం. ఈ ఈ వీడియోని ఒక ఎగ్జామ్ లాగా భావించి ఆన్సర్లు పెట్టడానికి ప్రయత్నించండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్షరం పాఠం ఏ ప్రక్రియకు చెందింది? గేయం, శతకం, వ్యాసం, వచన కవిత. ఆన్సరు వచన కవిత. ఈ క్రింది వానిలో రావినూతల ప్రేమ కిషోర్ రచన పద్య పరిమళం, మర్రి చెట్టు, చిన్న శిశువు, అక్షరం. ఆన్సరు అక్షరం. ఈ క్రింది వానిలో చదువు విశిష్టతను తెలిపే ఇతివృత్తం కలిగిన పాఠాన్ని గుర్తించండి. మాయాకంబలి, చిన్ని శిశువు, మర్రి చెట్టు, అక్షరం. ఆన్సరు అక్షరం. ఈ క్రింది వానిలో సహానుభూతి ఇతివృత్తంగా కలిగిన పాఠాన్ని గుర్తించండి. మర్రి చెట్టు, కప్పతల్లి పెళ్ళి, హితోక్తులు, బాలచంద్రుని ప్రతిజ్ఞ. ఆన్సరు మర్రి చెట్టు. కలువకొలను సదానంద రచించిన ఏడవ తరగతి పాఠం ఏమిటి? యథ, మాయాకంబలి, చిన్న శిశువు, లేపాక్షి ఉత్సవాలు. ఆన్సరు మాయాకంబలి. ఇక్కడ మీరు ఏడవ తరగతి పాఠాలు అనగానే మొత్తం ఒకసారిగా ఆ రెండు పేపర్లు, సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ పాఠాల పేర్లును కవుల పేర్లు ఉన్నాయి కదా, ఆ రెండు పేపర్లు మన కళ్ళ ముందు కదలాలి. ఈ క్రింది వానిలో శైశవ వర్ణన ఉన్న పాఠ్యాంశం ఏది? చిన్ని శిశువు, యథ, కప్పతల్లి పెళ్ళి, మాయా కంబలి. ఆన్సరు చిన్ని శిశువు. మర్రి చెట్టు పాఠ్యభాగ రచయిత ఎవరు? తాళ్ళపాక అన్నమయ్య, బోనం నాగభూషణం, చావలి బంగారమ్మ, త్రిపురనేని గోపీచంద్. ఆన్సరు త్రిపురనేని గోపీచంద్. ఇంకు చుక్క రచయిత ఎవరు? చావలి బంగారమ్మ, బోనం నాగభూషణం, త్రిపురనేని గోపీచంద్, రావినూతల ప్రేమకిషోర్. ఆన్సరు రావినూతల ప్రేమకిషోర్. నలుగురమౌదాం అనే కవితా సంపుటిలో నుంచి తీసుకోబడ్డ ఏడవ తరగతి పాఠం ఏమిటి? చిన్న శిశువు, యథ, అక్షరం, కప్పతల్లి పెళ్ళి. ఆన్సరు అక్షరం. రావినూతల ప్రేమకిషోర్ గారి రచనలను గుర్తించండి. బంగారు నడిచిన బాట, ఏడ్చే కళ్ళు నవ్వే పెదాలు, శ్రమవద్గీత, అన్ని. ఆన్సరు శ్రమవద్గీత అనేది ప్రేమకిషోర్ గారి రచన. గవాక్షం అనగా అర్థం తలుపు, గడప, కిటికీ, మిద్దె. ఆన్సరు కిటికీ. అచ్చులకు గల పేర్లు ఏమిటి? ప్రాణాలు, స్వరాలు, నాదాలు, అన్ని. ఆన్సరు అన్ని. అంటే ప్రాణాలు, స్వరాలు, నాదాలు ఇవన్నీ అచ్చులకి గల పేర్లు.
నిరక్షరాస్యులు మాట్లాడినా వినసొంపుగా ఉండే భాష తెలుగు భాష అన్నది ఎవరు? C P Brown, Henry Morris, Srikrishnadevarayalu, ఎవరు కాదు. Answer Henry Morris. మాయా కంబళిని తయారు చేసింది ఎవరు? సదానందుడు, ఆత్మానందుడు, విక్రముడు, చండీదత్తుడు. మాయా కంబళిని తయారు చేసింది ఆత్మానందుడు. ఇక్కడ పొరపాటు పడింది, ఆత్మానందుడు. ఆయనే తపస్సు చేసుకుంటా వీళ్ళ తట్టుకోలేక మాయా ఒక దుప్పటి మీద మంత్రపు జలం చల్లి మాయా కంబళిని తయారు చేసుకొని అది కప్పుకొని తపస్సు చేసుకునేవాడు అనమాట. ఆన్సర్ ఆత్మానందుడు. చండీదత్తుడు పరిపాలించే నగరం పేరు? విజయవాడ, పాంచాల, శోభవతి, ఏది కాదు. ఆన్సరు శోభవతి. చండీదత్తుని యొక్క రాజ్యంలో రాజనర్తకి ఎవరు? కోసల, చంచల, చంద్రముఖి, ఎవరు కాదు. ఆన్సరు చంచల. చండీదత్తుని ఆస్థానంలోని కోశాధికారి ఎవరు? కోశాధికారి చంచల, ఆత్మానందుడు, విక్రముడు, సురసేనుడు. ఆన్సరు విక్రముడు. శరీరాన్ని కప్పే వస్త్రానికి మరొక పేరు? ముత్యము, కిటికీ, కునుకు, ఒలువ. ఆన్సరు ఒలువ. శృంగార మంజరి రచయిత? తాళ్ళపాక తిమ్మక్క, తరిగొండ వెంగమాంబ, మొల్ల, తాళ్ళపాక అన్నమయ్య. ఆన్సరు తాళ్ళపాక అన్నమయ్య. అన్నమయ్య తన రచనలను ఎవరికి అంకితం ఇచ్చాడు? నరసింహస్వామికి, వరాహస్వామికి, వెంకటేశ్వర స్వామికి, ఎవరూ కాదు. వెంకటేశ్వర స్వామికి అంకితం ఇచ్చాడు. నవనీతం అనగా వెంట్రుకలు, కొత్తదనం, మంచితనం, వెన్న. నవనీతం అంటే అర్థం వెన్న అని అర్థం. పయస్సు అనగా బంగారం, చింతపండు, వెన్న, నీరు. పయస్సు అనగా నీరు అని అర్థం. ఈ రెండు ప్రకృతి వికృతులు అన్నమాట, నీరు పయస్సు అనేవి. భూలోకం ఏ లోకం? చతుర్దశ భువనాల్లో ఉందా? సప్త అధోలోకమా? సప్త ఊర్ధ్వలోకమా? ఏది కాదా? భూలోకం అనేది సప్త ఊర్ధ్వలోకం. హిరణ్యకశిపుడి పుత్రుడు నారాయణుడు, ప్రహ్లాదుడు, మార్కండేయుడు, మంజునాథుడు. హిరణ్యకశిపుడి పుత్రుడు ఎవరు? ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడిని తీసుకొని అగ్నిలోకి దూకింది ఎవరు? కాళికాదేవి, నారదుడు, హాలికాదేవి, హిరణ్యకశిపుడు. ఆన్సరు హాలికాదేవి. త్రిపురనేని గోపీచంద్కు ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? ధర్మవడ్డీ, మమకారం, మాకు ఉన్నాయి స్వగతాలు, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఆన్సరు పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనే రచనకి ఆయనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది.
పోస్ట్ చేయని ఉత్తరాలు రచయిత త్రిపురనేని రామస్వామి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, విశ్వనాథ సత్యనారాయణ, త్రిపురనేని గోపీచంద్. ఆన్సరు త్రిపురనేని గోపీచంద్. త్రిపురనేని గోపీచంద్ తన రచనలను గుర్తించండి. మమకారం, తండ్రులు కొడుకులు, మాకు ఉన్నాయి స్వగతాలు, అన్ని. ఆన్సరు అన్ని. ఈ మూడు త్రిపురనేని గోపీచంద్ రచనలే. తర్వాత నేనిప్పుడు చెరువు గట్టు మీద మొద్దునై పడి ఉన్నాను అన్నది ఎవరు? ఆ మాట అన్నది ఎవరు? వేప చెట్టు, రావి చెట్టు, మద్ది చెట్టు, మర్రి చెట్టు. ఆన్సరు మర్రి చెట్టు. నెపం. నెపం అనే పదానికి పర్యాయ పదాలు అండ, మిష, కారణం, ఆలంబన, కారణం, మిష, కాంక్ష, కోరిక. నెపం అంటే కారణము, మిష. నేను చెరువు గట్టునే పుట్టాను. ఈ వాక్యంలో కర్మను గుర్తించండి అన్నాడు. కర్మ నేను, చెరువుగట్టు, పుట్టాను అకర్మకం. ఈ వాక్యంలో కర్మ లేదు కాబట్టి ఈ వాక్యం అకర్మక వాక్యం. మరునాడు వడ్రంగులను వెంట పెట్టుకొని వచ్చాడు. వాక్యంలో కర్మ మరునాడు, వడ్రంగులు, రావటం అకర్మకం. ఆన్సరు వడ్రంగులు. నగజ శతక కర్త గద్దల శామ్యూల్, జెండామాన్ ఇస్మాయిల్, చుక్కాకోటి వీరభద్రమ్మ, గువ్వల చెన్నడు. ఆన్సరు చుక్కాకోటి వీరభద్రమ్మ. జెండామాన్ ఇస్మాయిల్ ఏ శతకాన్ని రచించారు? భాగవతం, కుమార శతకం, హితోక్తి శతకం, ఆంధ్రపుత్ర శతకం. ఆన్సరు ఆంధ్రపుత్ర శతకం. చూడనగ్ని గాలి సుత్తి దెబ్బల కోర్చి పద్యం ఏ శతకంలోనిది? వేమన శతకం, సుమతి శతకం, హితోక్తి శతకం, ఆంధ్రపుత్ర శతకం. ఆన్సరు ఆంధ్రపుత్ర శతకం. సత్యమే యశమునకు మూలము, సత్యమే భవమోహ పాశ సంస్కృతి బాపును పద్య రచయిత ఎవరు? పక్కి అప్పల నరసయ్య, జెండామాన్ ఇస్మాయిల్, చుక్కాకోటి వీరభద్రమ్మ, గద్దల శామ్యూల్. ఆన్సరు చుక్కాకోటి వీరభద్రమ్మ. సత్తువ పదానికి ప్రకృతి పదం సత్యం, సత్వం, సంతోషం, సాధించటం. ఆన్సరు సత్వం. పరుల దిట్ట నోరు, పరుల దిట్ట నోరు పక్కన డాష్, దాన్ని పూరించాలి మనం. శుద్ధియగును, పాప పంకిలమౌను, సుజ్ఞానియగును, ఏది కాదు. ఆన్సరు పాప పంకిలమగును. క్షమగలిగిన సిరులు గలుగును పద్య రచయిత వేమన, పోతన, తిక్కన, బద్దెన. ఆన్సరు పోతన. మధువు అనగా పంచదార, తేనె, వెన్న, జున్ను. ఆన్సరు తేనె. దూర్జటి రాసిన శతకం భాస్కర శతకం, దాశరథి శతకం, శ్రీకాళహస్తీశ్వర శతకం, తెలుగు పూలు శతకం. దూర్జటి రాసింది శ్రీకాళహస్తీశ్వర శతకం. సిరిసిరిమువ్వ శతకకర్త పోతన, గురజాడ, కందుకూరి, శ్రీశ్రీ. సిరిసిరిమువ్వ శ్రీశ్రీ.
కాళికాంబ సప్తశతి శతకం మకుటంలో గల పక్షి పేరు? నెమలి, గద్ద, హంస, కాకి. ఆన్సరు హంస. ఎందుకంటే కాల కాళికాంబ హంస కాళికాంబ అన్నాడు కదా, అందులో పక్షి పేరు హంస. ముట్టకయుండదదెట్లు ముట్టకయుండదదెట్లు ఇందలి సంధి పేరు? యనాదేశ సంధి, గుణసంధి, ఎడాగమ సంధి, ఏది కాదు. ఆన్సరు ఎడాగమ సంధి. ఎందుకంటే ఇక్కడ ముట్టక ప్లస్ ఉండదదెట్లు, ఇక్కడ సంధి జరగలేదు కాబట్టి యా అనేది ఆదేశంగా వచ్చింది, అందుకని అది ఎడాగమం. కంచర్ల గోపన్న రాసిన శతకం తెలుగు బాల, భాస్కర శతకం, సుభాషిత రత్నావళి, దాశరథి శతకం. కంచర్ల గోపన్న రాసింది దాశరథి శతకం. పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? దసరాకు ముందొచ్చే మంగళవారమా, దసరా తర్వాత వచ్చే మంగళవారమా, ఉగాది తర్వాత వచ్చే మంగళవారమా, ఉగాది ముందు వచ్చే మంగళవారమా? దసరా తర్వాత వచ్చే మొదటి మంగళవారం. గుణదలలో సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ను బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసింది? పంతొమ్మిది వందల ఇరవై ఐదు, పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఆన్సరు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. గుణదలలో మేరీమాత విగ్రహాన్ని నెలకొల్పింది ఎవరు? బెర్నాడెట్, పి ఆర్లాటి, బియాంకి, ఎవరు కాదు. Answer P Arlati. Hindu ముస్లింల ఐక్యతకు ప్రతీకగా జరుపుకునే పండగ మొహరం, ఉగాది, సంక్రాంతి, రొట్టెల పండుగ. ఆన్సరు రొట్టెల పండుగ. రొట్టెల పండుగలోని రెండవ రోజు షహదత్, గంధోత్సవం, అమీనియా, రొట్టెల పండుగ. ఆన్సరు గంధోత్సవం. అహోబిలం నరసింహస్వామి కళ్యాణ ఉత్సవం ప్రతి సంవత్సరం ఏ రోజున జరుగుతుంది? మాఘశుద్ధ పౌర్ణమి, ఆషాఢశుద్ధ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి. ఆన్సరు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి. పరి అనగా ఏనుగు, గాడిద, ఎద్దు, గుర్రం. ఆన్సరు గుర్రం. లేపాక్షి బసవయ్య ఏకశిలా విగ్రహంను దాని పొడవు ఎంత అని అడిగాడు. పొడవు ఎనిమిది పాయింట్ ఐదు మీటర్ల, ఎనిమిది పాయింట్ ఒక మీటరా, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల, ఏడు పాయింట్ ఐదు మీటర్ల. ఆన్సరు ఎనిమిది పాయింట్ ఒక మీటర్ పొడవు. అలాగే ఎత్తు కూడా ఇచ్చాడు, ఎంతంటే నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుని కలిగి ఉంది. లేపాక్షి బసవయ్య లేచి రావయ్య, కైలాస శిఖరిలా కదిలి రావయ్య అన్నది ఎవరు? త్రిపురనేని రామస్వామి, విశ్వనాథ సత్యనారాయణ, సినారే, అడవి బాపిరాజు. ఆన్సరు అడవి బాపిరాజు.
నిద్ర పర్యాయపదం శయనం, సుప్తి, ఒకటి రెండు, ఏది కాదు. నిద్రకి రెండు పర్యాయ పదాలే, శయనము, సుప్తి. సౌరి పర్యాయ పదాలు విష్ణువు సంపద, విష్ణువు అంబుది, శ్రీహరి భూమి, శ్రీహరి విష్ణువు. సౌరి అనగా శ్రీహరి మరియు విష్ణువు. కప్పతల్లి పెళ్లి గేయం ఇతివృత్తం నైతిక విలువలు, మానవీయ విలువలు, ఆచారము సాంప్రదాయము, అన్ని. ఆన్సరు ఆచారం ఆచారము సాంప్రదాయం. చావలి బంగారమ్మ రచించిన పాఠం హితోక్తులు, మర్రి చెట్టు, మాయాకంబలి, కప్పతల్లి పెళ్లి. ఆన్సరు కప్పతల్లి పెళ్లి. చావలి బంగారమ్మను ఏ పేరుతో తన కవితలను సంకలనం చేశారు? చావలి బంగారమ్మ ఏ పేరుతో తన కవితలను సంకలనం చేశారు? కాంచన విపంచి, కాంచన విపంచి, ఏది కాదు. ఆన్సరు కాంచన విపంచి. కాంచన విపంచిలోని కవితల సంఖ్య యాభై రెండు, నలభై రెండు, అరవై రెండు, ముప్పై రెండు. ఆన్సరు నలభై రెండు. యథ పాఠం రచయిత సోదుం రామ్మోహన్, ఇస్మాయిల్, బోనం నాగభూషణం, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఆన్సరు బోనం నాగభూషణం. బోనం నాగభూషణం కలం పేరును గుర్తించండి. కరుణశ్రీ, విజయశ్రీ, శూలపాణి, ఏది కాదు. ఆన్సర్ శూలపాణి. యథాపాఠం ఏ కథా సంకలనంలోనిది? కొండగాలి, కొత్తగాలి, పిల్లగాలి, భూషణం కథలు. ఆన్సరు కొత్తగాలి. యథాపాఠంలో పాత్ర పేరు కాంతమ్మ, శాంతమ్మ, పోలమ్మ, వీరమ్మ. ఆన్సరు పోలమ్మ. ఈ క్రింది వానిలో నిత్య ఏకవచనాన్ని గుర్తించండి. ఒడ్లు, మినుములు, అందరూ, ఇత్తడి. ఆన్సరు ఇత్తడి. మిగిలినవన్నీ నిత్య బహువచనాలు, గుర్తుపెట్టుకోండి. గాన కళా సింధు బిరుదాంకితుడు ఎవరు? శ్రీపాద, త్రిపురనేని, రాళ్లపల్లి, అడవి బాపిరాజు. ఆన్సరు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. గాథా సప్తశతి రచయిత ఎవరు? వ్యాసుడు, హాలుడు, అశోకుడు, గౌతమిపుత్ర శాతకర్ణి. ఆన్సరు హాలుడు. హాలుని గాథా సప్తశతి తెలుగులోనికి అనువదించింది ఎవరు? శ్రీపాద, విశ్వనాథ, రాళ్లపల్లి, ఎవరు కాదు. ఆన్సరు రాళ్లపల్లి. హాలుడు గాథా సప్తశతిని ఏ భాషలో సంకలనం చేశాడు? సంస్కృతం, ప్రాకృతం, తెలుగు, అరబిక్. ఆన్సరు ప్రాకృతం. మానవంతుడు అనగా మానవంతుడు అనగా మానవత్వం గలవాడు, సిగ్గుపడేవాడు, ఆత్మాభిమానం కలవాడు, పొగరు కలవాడు. ఆన్సరు ఆత్మాభిమానం కలవాడు. ప్రాణము దీసెను ఇందలి సంధి పేరు. ప్రాణము దీసెను సంధి పేరు. సరళాదేశ సంధి, గసడ దవాదేశ సంధి, యనాదేశ సంధి, యడాగమ సంధి. ఆన్సరు సరళాదేశ సంధి. ధృతము మీది పరుషములకు సరళములు ఆదేశముగా వచ్చును. ఇది ఏ సంధి? గసడ దవాదేశ సంధి, యనాదేశ సంధి, రుగాగమ సంధి, సరళాదేశ సంధి. ఆన్సరు సరళాదేశ సంధి. మానవ మానవ మానసము దీనికి విగ్రహవాక్యం రాయాలంట. మానవుని యొక్క మానసము, మానవుని వలన మానసము, మానవుని ఎందు మానసము, మానవుని చేత మానసము. ఆన్సరు మానవుని యొక్క మానసము. సూర్యాత్మజ విగ్రహవాక్యం. సూర్యుని కుమారుడు, సూర్యుని యొక్క కుమారుడు, సూర్యుని వలన కుమారుడు, ఏది కాదు. ఆన్సరు సూర్యుడి యొక్క కుమారుడు. టిట్టిబము పక్షికి మరొక పేరు. కోకిల, నెమలి, నీటి కొంగ, లకుముకి పిట్ట. ఆన్సరు లకుముకి పిట్ట. సూర్యదేవర సంజీవదేవ్ గారి రచనలను గుర్తించండి. రూపారూపాలు, దీప్తిధార, కాంతిమయి, అన్ని. ఆన్సరు అన్ని. జనక మహారాజు ఆస్థాన పండితురాలు ఎవరు? మొల్ల తిరుమలమ్మ, గార్గి, ఎవరు కాదు. ఆన్సరు గార్గి. నాట్యం, చిత్రలేఖనం, సంగీతం, కబడ్డీ వీటిలో వేరుగా ఉన్నదానిని గుర్తించండి. కబడ్డీ. అరవై కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగిపో తాగుతుందంట. దీనికి పొడుపు కథని విప్పండి అన్నాడు. నెమలి, వల, టెంకాయ, తిరగలి. ఆన్సరు వల. ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది. వెళ్ళి చూడబోతే తలుపు మూసుకుంటుంది. ఏమిటది? దంతాలు, స్త్రీ, నత్త, తిరగలి. ఆన్సరు నత్త. ఎన్ని కళ్ళున్నా రెండు కళ్ళతోనే చూసేది ఏంటిది? నత్త, కప్ప, నెమలి, టెంకాయ. ఆన్సరు నెమలి. మా తాత రెండు బొమ్మలు తెస్తే ఒక బొమ్మ ఆడుతుంది, ఒకటి ఆడదు. ఏమిటది? రోకలి, రోలు, కళ్ళు, తిరగలి. ఆన్సరు తిరగలి. ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాది చెరువు నిండే ఏమిటది? అరటికాయ, పనసకాయ, టెంకాయ, అన్ని. ఆన్సరు టెంకాయ. మూత తెరిస్తే ముత్యాల పేరు. దానిమ్మ గింజలు, దంతాలు, వెన్న, కళ్ళు. ఆన్సరు దంతాలు.
నా యనుభవం ఇందలి సంధి పేరు? సరళాదేశ సంధి, యనాదేశ సంధి, యడాగమ సంధి, గుణ సంధి. ఆన్సరు యడాగమ సంధి. ఆరుని ఎవరి శిష్యుడు? వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, ధౌమ్యుడు, కణ్వ మహర్షి. ఆన్సరు ధౌమ్యుడు. జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు మల్లెపూల పరిమళ పరివాహంబు తెలుగు భాష అన్నది ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ, అడవి బాపిరాజు, గిడుగు రామ్మూర్తి, రాయప్రోలు సుబ్బారావు. ఆన్సరు రాయప్రోలు సుబ్బారావు. కవి సార్వభౌముడు ఎవరు? శ్రీశ్రీ, శ్రీనాథుడు, పోతన, అల్లసాని పెద్దన. ఆన్సరు శ్రీనాథుడు. శ్రీనాథుని రచనలను గుర్తించండి. శృంగార నైషధం, క్రీడాభిరామం, పల్నాటి వీర చరిత్ర, అన్ని. ఆన్సరు అన్ని. శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాశాఖ అధికారి? రాజరాజ నరేంద్రుడు, శ్రీకృష్ణదేవరాయలు, పెదకోమటి వేమారెడ్డి, మనుమసిద్ధి. ఆన్సరు పెదకోమటి వేమారెడ్డి. బాలచంద్రుని ప్రతిజ్ఞ ఈ పాఠం ప్రక్రియ లేఖ, గేయం, పద్యం, ద్విపద. ఆన్సరు ద్విపద. బాలచంద్రుని ప్రతిజ్ఞ ఇతివృత్తం మానవీయ విలువలు, నైతిక విలువలు, ఆచారము సాంప్రదాయము, శౌర్య పరాక్రమాలు. ఆన్సరు శౌర్య పరాక్రమాలు. బాలచంద్రుని పౌరుషాన్ని బాలచంద్రుణ్ణి నీ పౌరుషాన్ని ఇక్కడ కాదు యుద్ధంలో చూపించు అని అన్న మహిళ ఎవరు? వీరమ్మ, కాంతమ్మ, పోలమ్మ, అన్నమ్మ. ఆన్సరు అన్నమ్మ. దళము అనగా పత్రం, సైన్యం, ఆకు, ఒకటి రెండు, ఏది కాదు. ఆన్సరు ఒకటి రెండు. ఉదది నుండి చంద్రుడు పుట్టాడు. ఉదది అనగా ఆకాశం, సముద్రం, భూమి, పాతాళం. ఆన్సరు సముద్రం. పుత్రుడు వికృతి పదం. కొడుకు, కుమారుడు, సుతుడు, బొట్టె. ఆన్సరు బొట్టె. గొప్పవాడు గద సంధి సరళాదేశ సంధి, యనాదేశ సంధి, యడాగమ సంధి, గసడ దవాదేశ సంధి. ఆన్సరు గసడ దవాదేశ సంధి. డొక్కా సీతమ్మ వారధి ఏ నదిపై నిర్మించారు? వశిష్ట, గౌతమి, వైనతేయ, గోదావరి. ఆన్సరు వైనతేయ. బ్రిటిష్ వారిని వణికించిన గాడిచర్ల గారి సంపాదకీయ వ్యాసం ఏమిటి? జైలు జీవితం, మా కొద్దీ తెల్లదొరతనం, విపరీత బుద్ధి, ఏది కాదు. ఆన్సరు విపరీత బుద్ధి. ఏ పత్రికకు గాడిచర్ల హరిసర్వోత్తమరావు తొలి సంపాదకులుగా పనిచేశారు? కృష్ణాపత్రిక, స్వరాజ్య పత్రిక, ఆంధ్ర పత్రిక, బెంగాల్ పత్రిక. ఆన్సరు ఆంధ్ర పత్రిక. పిఠాపురంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్యాపీఠానికి ఎన్నవ పీఠాధిపతిగా డాక్టర్ ఉమర్ అలీ షా పదవిని చేపట్టారు? ఒకటి, నాలుగు, ఆరు, ఎనిమిది. ఆన్సరు ఆరు. స్కౌట్స్ అనగా పది సంవత్సరాల వయసు గల బాలురు, పది సంవత్సరాల వయసు గల బాలికలు, పదకొండు నుండి పదహారు సంవత్సరాల వయసు గల బాలురు, పదకొండు నుంచి పదహారు సంవత్సరాల వయసు గల బాలికలు. స్కౌట్స్ అంటే పదకొండు నుంచి పదహారు సంవత్సరాల వయసు కలిగిన బాలురు. ఆరు నుండి పది సంవత్సరాల వయసు గల బాలికలను ఏమంటారు? Cubs, Bulbul, Guides, Rangers. Answer Bulbul. పదిహేడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల యువకులను ఏమంటారు? Scouts, Rangers, Rovers, Bulbul. Answer Rovers. భారత స్కౌట్లో ఏ చిహ్నం ఉంటుంది? తామర పువ్వు, కలువ పువ్వు, లిల్లీ పువ్వు, బంతి పువ్వు. ఆన్సరు కలువ పువ్వు. స్కౌట్స్ను ఏ సంవత్సరం స్థాపించారు? పంతొమ్మిది వందల ఆరు, పంతొమ్మిది వందల ఏడు, పంతొమ్మిది వందల ఎనిమిది, పంతొమ్మిది వందల తొమ్మిది. ఆన్సరు పంతొమ్మిది వందల ఏడు సంవత్సరం స్థాపించారు. ఇవి ఏడవ తరగతి తెలుగులో ఇంపార్టెంట్ బిట్స్ అండి. ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో, ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా చూసుకోవాల్సిన video. Thank you thank you for watching.